Hi friends, welcome to Chandu YouTube channel. ఈరోజు మనం మినుములూరు దగ్గరలో ఉన్న జలపాతానికి వెళ్ళబోతున్నాం, అదే వాటర్ ఫాల్కి వెళ్ళబోతున్నాం. ఇప్పుడు స్టార్ట్ అవుదాం. ఇది మినుములూరు నుంచి, అదే పాడేరు నుంచి వచ్చే వాళ్ళు అయితే లెఫ్ట్ సైడ్ తిరిగారు అనుకోండి, కింద వైపు రూట్ కనిపిస్తుంది. ఆ రూట్ నుంచి వెళ్ళిపోవాలి. ముందున వెళ్తే మనకు ఒక చిన్న విలేజ్ ఒకటి కనిపిస్తుంది. చాలా చిన్న ఊరు. మనం ఎంటర్ అయిన తర్వాత మనకి రైట్ సైడు ఒక చిన్న జలపాతం అనేసి ఒక బోర్డు ఒకటి కనిపిస్తుంది అంగన్వాడీ సెంటర్ తర్వాత. అక్కడ నుంచి లోపలికి వెళ్ళామంటే జలపాతానికి స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు. జలపాతం అంటే మనం మామూలుగా మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టు ఇప్పుడు మీరు చూస్తున్నట్టు సీసీ రోడ్ అలాంటిది ఏమి ఉండదు, పొలాల నుంచి వెళ్ళాల్సి వస్తుంది. అది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ఊరు దగ్గరలోకి వచ్చాము. చూడండి, ఇక్కడ ఒక గవర్నమెంట్ స్కూల్ కనిపిస్తుంది. గవర్నమెంట్ స్కూల్ దాటిన తర్వాత పైకి వెళ్ళాలి. ఓకేనండి, వస్తాము దగ్గరికి. ఈ ఏరియా దాటిన తర్వాత, అంటే ఈ లైన్ దాటిన తర్వాత ముందుకు వెళ్తే మనకి జలపాతం బోర్డు అయితే కనిపిస్తుంది. వర్షాలు పడే టైంకి వెళ్ళాను నేను. వర్షాలు పడపోతే ఇది పార్కింగ్ ప్లేసు. ఇక్కడ నుంచి ఇక్కడ బల్ల ఆపేసి ఇక్కడ నుంచి వెళ్ళాలనుకుంటా. అదే ఇక్కడ పార్కింగ్ ప్లేస్ అని పెట్టారు, బోర్డు పెట్టారు. కాకపోతే ప్రస్తుతానికి వర్షాల టైంలో వెళ్ళాను కదా, బురద బురదగా ఉంది. చూడండి, ఇదే పార్కింగ్ ప్లేసు. ఒకసారి చుట్టూ చూపిస్తాను మీకు. అక్కడ కనిపిస్తుంది కదా వేటు అని చెప్పేసి, అలా వెళ్ళిపోవాలి మనం తిన్నగా జలపాతానికి. మీకు ఒకసారి చుట్టూ తిప్పి చూపిస్తాను చూడండి కెమెరా, ఎలాంటి ప్లేస్లో ఉన్నాం అనేది. చుట్టూరు కొండలు కనిపిస్తుంది, పచ్చటి వాతావరణం, గాలి ఎక్కువ వీస్తుంది, అందువల్ల నేను డైరెక్ట్గా మాట్లాడలేదు, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఈ బురద రోడ్ చిన్నది కనిపిస్తుంది కదా, ఇలా వెళ్ళిపోవడమేనండి తిన్నగా. మనం ఇలా వెళ్ళిపోయిన తర్వాత పొలాలు కనిపిస్తాయి. అక్కడ పొలాల నుంచి అలా వెళ్ళిపోవాలి. పొలాలు దాటుకుంటూ అలా వెళ్ళిన తర్వాత ఒక చెరువు గట్ట ఒకటి కనిపిస్తుంది. చెరువు గట్ట దాటుకుని వెళ్తే అక్కడ జలపాతం ఉంటుంది. ఇదిగోండి వే అని చూపించారు, దారి అని చూపించారు కదా, యారో మార్కు. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు బయలుదేరదాం. గాలి మట్టుకు చాలా ఎక్కువ వీస్తుంది మేము వెళ్ళిన టైంకి. చిన్న రూటు, పొలాలేమో ఆల్రెడీ ఉంచేసి ఉన్నారు. జాగ్రత్తగా చూసుకొని వెళ్ళకపోతే బురదలో ఇరుక్కునేటట్టే ఉంటుంది.
కనిపిస్తుంది కదండి ఈ పొలాలు. కొంచెం గడ్డలు చూసుకొని వెళ్ళాలి, ఎందుకంటే మామూలు టైం అయితే ఓకే, కానీ ఇప్పుడు పొలాలు ఉంచేసి ఉన్నారు కదా, మనం ఏం పాటు చేసినా సరే తర్వాత తిట్టుకుంటారు. గట్లు కొంచెం పర్లేదండి, నడ్డానికి అనుకూలంగానే ఉంది. గాలి ఎక్కువ వీస్తుంది చాలా. ఇలా ముందుకు వెళ్ళిపోతే ఒక అర కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్తే మనకి జలపాతం కనిపిస్తుంది. అంత ఫేమస్ ఏం కాదు, కాకపోతే నేను చిన్న పని ఉండి మినుములూరుకి వెళ్ళాను. అక్కడ జలపాతం ఉందని చెప్తే అక్కడికి వెళ్ళి చూద్దామని చెప్పేసి బయలుదేరాను. పనిలో పని నాకు యూట్యూబ్ వీడియో వస్తుంది కదా, అలాగే నా యూట్యూబ్ వీడియోలు చూసిన వాళ్ళందరూ కొంచెం నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం హెల్ప్ చేయండి. ఇంకొన్ని మంచి వీడియోలు చేయడానికి నేను ముందుకు వస్తాను. చూస్తున్నారు కదా దారి ఎలా కనిపిస్తుందో, అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. కాకపోతే కరెక్ట్గా ఎలా వెళ్ళాలనేది చిన్న డౌట్ వచ్చింది. అందుకే ఇక్కడ ఒకసారి తెలిసిన వాళ్ళు ఉన్నారు, తెలిసిన వాళ్ళు అంటే అక్కడ కనిపించారు ఒకరు, వాళ్ళు ఒకసారి అడిగేసి అప్పుడు బయలుదేరదాం. ఆ ముందునున్నారు, ఆయనకి వీడియోలో చూపించట్లేదు, కాకపోతే ఆయనతో మాట్లాడుతున్నాను నేను. ఆయనకి అడిగాను ఎటువైపు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అనేసి. ఆయన అటువైపు నుంచి కొంచెం ముందుకెళ్తే కాలువ కనిపిస్తుంది, అక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతే మీరు తిన్నగా జలపాతానికి అందేయచ్చు అని చెప్పేసి అన్నారు. మంచి వ్యూ ప్లేస్లు అండి ఇవి. అన్ని కాలువ కనిపించింది, ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోవడమే అని చెప్పేసి అన్నారు. ఎక్కడ ఆగాల్సిన పని లేదు, తిన్నగా వెళ్ళిపోతే మీకు కాఫీ తోటలు ఇలాంటివి కనిపిస్తుంది రైట్ సైడు, దానికి కొంచెం ముందుకు వెళ్తే అదే జలపాతం అని చెప్పేసి అన్నారు. చూడండి ఈ రూట్ స్ట్రైట్గా వెళ్ళిపోవడమే. నేను సరదాగా ఒకసారి అలా వ్యూ కూడా చూపిద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే నేను వెళ్ళే టైంకి బాగుంది వ్యూ చూడడానికి. చూడండి పొలాలు ఆల్రెడీ ఇచ్చేస్తున్నారు. ఈ రూట్ తిన్నా నడుచుకుంటూ వెళ్ళిపోవడమే. అటువైపు మీకు ఇందాక చూపించాను చూసారా కొండలు, ఆ కొండల వైపు ఇంకొక ఊరు ఉంది చూడండి. ఆ చివారన ఒక ఊరు ఉంది ఆ రూటు. ఆ ఊరు ఏంటనేది నాకు తెలియదు, కానీ ఊరు మాత్రం చాలా చిన్నది, సూపర్గా కనిపిస్తుంది ఇక్కడ నుంచి. ఇంకా వెళ్దాము, దగ్గరగా వస్తాము. ఇంకొంచెం దూరం వెళ్తే ఒక 5 minutes walk అనుకుంటాను, వెళ్తే జలపాతం కనిపిస్తుంది.
ఆ వ్యూ చూడడానికి ఒకసారి ఆగాను. చుట్టుపక్కలంతా చాలా బ్యూటిఫుల్గా కనిపించింది. అంటే నాకే ఇది అలవాటు అయిపోయింది, బహుశా మీకు చూసే వాళ్ళకి కొంచెం కొత్తగా అనిపించవచ్చు. మా ఏజెన్సీ వాళ్ళు కాకుండా బయట వాళ్ళు ఎవరైనా చూస్తే. చూడండి ఆ వ్యూ ఒకసారి. ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చాము. మీకు నా రైట్ సైడ్ అదే వీడియో చూస్తున్నారు కదా, రైట్ సైడ్ కనిపించేదంతా కాఫీ తోటలు. చాలామంది టూరిస్టులు ఒకప్పుడు వచ్చేవాళ్ళు, వర్షాకాలం కదా అందుకోసం రాలేదు. వచ్చి కాఫీ తోటల వైపు వెళ్ళిపోయి అవి పాడు చేస్తున్నారు అని చెప్పేసి అక్కడ బోర్డు కూడా పెట్టారు, అటువైపు వెళ్ళకూడదు అని చెప్పేసి. మనకి ఇలాగా కాఫీ తోటల వైపు వెళ్ళే పని లేదు, స్ట్రైట్గా తిన్నగా వెళ్ళి వాటర్ ఫాల్ చూసుకొని వెనక్కి వచ్చేద్దాం అనుకుంటున్నాం. అలా ముందుకు వెళ్ళిపోతే ఇంకా కొంచెం ఆ చివరి కనిపిస్తుంది చూసారా, అక్కడికి వెళ్తే వాటర్ ఫాల్కి వెళ్ళిపోయినట్టే. దారి మధ్యలో పీత కనిపించింది. ఈ వాటర్ అంతా జలపాతం నుంచే వస్తుంది. కొండ నీళ్ళు అలా వచ్చి వీళ్ళు కొంచెం డైవర్ట్ చేసుకున్నారు, కాలువ కట్టుకొని ఇటువైపు నుంచి పొలాలకి అందిస్తున్నారు. కింద వైపు కూడా వెళ్తుంది, కింద పొలాలకు కూడా. కొన్ని ఊరు దగ్గరలో ఉన్న పొలాలు మనం స్టార్టింగ్లో చూసాం కదా, ఆ పొలాలకి నీరు కూడా వీళ్ళు ఈ నీరే వాడుతున్నారు. ఓకేనండి, జలపాతం దగ్గరికి వచ్చాము. చూడండి, ముందుకెళ్తాను కదా, ముందుకెళ్తే జలపాతం కనిపిస్తుంది. అక్కడ నుంచే వాటర్ అంతా వస్తుంది, మీకు కనిపిస్తుంది కదా చూడండి. కింద కూడా అదే వాటర్ వెళ్తుంది. ఎక్కువ నీరు వచ్చేది ఇప్పుడు కొంచెం తగ్గింది. అంటే నేను వర్షాలు కొంచెం లైట్ తగ్గిన తర్వాత వెళ్ళాను. ఇదిగోండి, జలపాతం నుంచి వచ్చే నీళ్ళు రెండు వైపులు డైవర్ట్ చేశారు. కింద వైపు వెళ్తుంది, ఈ కట్టిన కాలువ నుంచి డైరెక్ట్ పొలాలకు వెళ్ళిపోతుంది. జలపాతానికి వస్తామండి. ఇంకా ఈ రెండు స్టెప్పులు కొంచెం ముందుకు వెళ్ళిపోతే జలపాతం కనిపిస్తుంది. అక్కడ నేను పురుగులు చూపిస్తున్నాను, చాలా ఎక్కువ పురుగులు ఉన్నాయి. పురుగులు అంటే అవి జలగలు టైప్ పురుగులు, కానీ జలగలు కావు. ఆ పురుగులు మొత్తం అంతా వాటర్ ఫాల్ అంతా నిండుగా ఉన్నాయి. వాటర్ ఫాల్ చిన్న వాటర్ ఫాల్ కాకపోతే న్యాచురల్గా తయారైన వాటర్ ఫాల్ కాబట్టి చూపించడానికి నేను ఇక్కడికి వచ్చాను. నేను ఎక్కుతున్న ప్రతి రాయి మీద పురుగులు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి, అందుకోసం కొంచెం జాగ్రత్తగా ఎక్కుతున్నాను. మ్యాక్సిమం తొక్కేస్తున్నాం పురుగులంతా. ఇదేనండి వాటర్ ఫాల్, మినుములూరు వాటర్ ఫాల్. నా వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని నాకు చిన్న ఎంకరేజ్మెంట్ ఇస్తారని అనుకుంటున్నాను.
కొంచెం క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తాను వాటర్ ఫాల్ని. దీనిపైన ఇంకో స్టెప్ ఉంది, కాకపోతే మనం అక్కడ వెళ్ళడానికి రోడ్ అయితే మూసేశారు. అంటే గేట్లా దడిలా కట్టేసుకొని ఉన్నారు. కాఫీ తోటలు కూడా ఉన్నాయి కదా, ఆ రూట్ నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు కాఫీ తోటలు పాడు చేస్తామనే ఉద్దేశంతో. ఇదిగోండి మీకు చూపించాను కదా, పురుగులు తీముల్లా ఉన్నాయి కదా, ఇవి చాలా ఎక్కువ ఉన్నాయి, ప్రతి రాయి మీద ఉన్నాయి చూడండి. మనం ఖచ్చితంగా దాన్ని తప్పించుకుని వెళ్ళలేము, ఇంకా తొక్కుంటూ వెళ్ళిపోవడమే, వేరే దారి లేదు. నా వీడియో కనుక మీకు నచ్చితే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.